రాత్రిపూట మనోహరి, పిల్లలు, అమర్ వీళ్ళంతా కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అప్పుడు బాగి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు అమ్మో అమర్తో, డాడ్ మనోహరి ఆంటీకి నేను వడ్డిస్తాను అని చెప్పి మనోహరికి తనే స్వయంగా వడ్డిస్తూ ఉంటుంది. మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది డాడ్ అని చెప్పి అమ్మో అమర్కి చెబుతూ ఉంటే, అప్పుడు ఆకాష్ కూడా అమ్మతో, అవును డాడ్, మనోహరి ఆంటీ మాకు అమ్మలేని లోటు తీరుస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అంజు కోపంగా, అమ్మ స్థానాన్ని కేవలం మిస్సమ్మ మాత్రమే భర్తీ చేయగలదు, ఇంకెవరూ కూడా అమ్మ స్థానంలోకి రాలేరు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అమ్మో అమర్తో, డాడ్ నేను నెక్స్ట్ సెమిస్టర్ నుండి హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని అంటూ ఉంటే, నేను కూడా డాడ్ అని చెప్పి ఆకాష్ అంటూ ఉంటాడు. ఎందుకు అని అమర్ సీరియస్గా అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో అమ్మో ఇంట్లో చదువుకోవాలంటే మాకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది డాడ్, అందుకే మేము హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నామని చెప్పి వాళ్ళు అమర్కి చెప్తూ ఉండడంతో ఇక అప్పుడు అమర్ సీరియస్గా చూస్తూ ఉంటే మనోహరి మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. పిల్లల మాటలకు బాగా బాధపడుతూ ఉంటుంది. మరి మనోహరి వల్లే పిల్లల్లో మార్పు వచ్చిందని అమర్ తెలుసుకుంటాడా? మనోహరికి తగిన బుద్ధి చెప్తాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.